Abhinav, మీకు ఇచ్చిన సమయం కన్నా ఎక్కువ సమయం మీరు తీసుకోవడం వల్ల స్టేజ్ మీద యాభై పుషప్స్ చేసేసి వెళ్ళవలసిందిగా బాస్ బాస్ ఆజ్ఞ.
ఇంక ఇప్పుడు పుషప్సే. ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ సార్ జిమ్ చేస్తూ ఒక వీడియో పెట్టారు జస్ట్ మొన్న.
మనకి ఇన్స్పిరేషన్ మన బాస్.
కాదు కాదు భయ్యా, నాకు ఒక చిన్న చిన్న మాట నేను నాకు ఎప్పుడు మైండ్లో వస్తుంటుంది. అంటే ఒక చిరంజీవి గారు ఇన్ని సినిమాలు చేసి ఇన్ని పాత్రలు చేస్తున్న చిరంజీవి గారు మొన్న జిమ్ వీడియో పెడితే నేను ఇంకా జిమ్మా అయ్యా ఏంటి మనం మనం కూడా జిమ్కి వెళ్ళాలి అయ్యా అనుకుని నేను
మన ఇద్దరం అర్జెంటుగా పొట్ట లోపలికి లాక్కోవాలి.
కాదు, నేను నాకు ఇప్పుడు పొట్టలేదు, మీకుందేమో, నాకు ఇప్పుడు అంత లేదు. Thank you thank you. But నేను అనుకున్నా మొన్న నాకు ఒక థాట్ వచ్చింది ఏంటంటే, సార్ ఇన్ని సినిమాలు చేసిన తర్వాత అసలు, అండ్ మొన్న పద్మవిభూషణ్ సార్, యాక్చువల్లీ మీరు పద్మవిభూషణ్ వచ్చినట్టు మీరు ట్వీట్ చేశారు సార్ నైట్. నేను కొంచెం నైట్ లేచి ఉంటా, నేను ట్వీట్ I think నేను మీ వీడియో చూసినప్పటికీ థర్టీ సెకండ్స్ అగో అని ఉంది. నేను నిజంగానే చూసానా, ఇది సార్ పేజ్ అయినా లేకపోతే ఎవరైనా ఏదైనా పెట్టారా అని చూసి వెంటనే ట్వీట్ పెట్టా sir. I think I think as a fan I'm very proud. Me announcement first, one of the first నేనే భయ్యా. I was one of the first thirty seconds ago పెట్టిన వీడియోని చూడడం.
Very good Abhinav.